శ్రీత దగ్గరకు వచ్చానండి. అయితే ఈ సండే వీడియో ఏంటి అంటే ప్యూర్ మల్ కాటన్కి కొంచెం డిఫరెంట్ దుపట్టాస్ అనమాట. ప్యూర్ కోటా దుపట్టా, అలాగే షిఫాన్ దుపట్టా.
ప్యూర్ షిఫాన్స్ ఉన్నాయి. We have pure mul, we have pure cotton dupattas. మీకు డిఫరెంట్ ఆప్షన్స్లో ఉన్నాయి. All of them are hand printed and handloom bottoms ఉన్నాయి కొన్నిటికి.
అయితే ఇవన్నీ ఒక్కొక్కటి క్లియర్గా మేము వీడియోలో చూపించాం. అండ్ దీని కింద ఏమున్నాయి అంటే?
So these are some nice premium Bhujodi suits అండి. All of them have mirror and mirror work with all hand done chunri work, and దీంట్లో మీకు ఇది సాలిడ్, మీకు ఇది లగడా ఉంటుంది. సో దీంట్లో we have lot of colours. ఇప్పుడు కొన్ని అవైలబుల్. వీక్లీ మాకు అరౌండ్ 4 to 5 dress వస్తాయి. లాట్ ఆఫ్ కలర్స్. అదే క్రీమ్ ఉంది, బ్యూటిఫుల్ ఎల్లో, బ్యూటిఫుల్ క్రీమ్.
అలాగే ప్యూర్ జామ్దానీలో డ్రెస్సెస్ వచ్చాయండి. ఈసారి చాలా తక్కువ కాస్ట్కి వచ్చేసాయి, ఎందుకంటే శ్రీత బల్క్లో చేయించింది అనమాట. వీడియో ఇందాకే పెట్టాము.
అండ్ ఇవి కొన్నే కాదు, we have around 250 pieces.
Yes, video follow అయిపోండి. Thank you, bye.
Bye.